అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఈ అశ్వాపురం మండలం, అశ్వాపురం మండలం లోకల్ గొందిగూడెం కొత్తూరు. మంది ప్లాంట్ పెట్టాలనుకున్నాం సార్. దానికి మళ్ళా దానికి మాకు తెలియదు, ఇట్లా యూట్యూబ్లో చూసాము. ఇది చూసి మాకు డైరెక్ట్ ఇక్కడికి రావడం జరిగింది సార్.
మీకు ఎట్లా అనిపించింది అన్న? అంటే మీరు యూట్యూబ్ లో చూసారు కదా, ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఎట్లా వచ్చింది రెస్పాన్స్, అది ఎలా ఉంది?
ఇది బాగుంది సార్, బాగుంది. బాగుంది అన్న, మంచిగా ఉంది.
మరి ప్లాంట్ కొన్నారా మా దగ్గర?
ఏ తీసుకున్నాం సార్.
ఓకే.
తీసుకున్నా.
అంతా నచ్చిందా?
నచ్చింది.
ఓకే, అంటే మీకు మీరు ఇచ్చిన డబ్బులకి, అంటే మేము ఇచ్చిన మెటీరియల్ కి మీకు వర్త్ అనిపించింది అన్న? ఇంత దూరం వచ్చారు.
అనిపించింది, అనిపించింది, మంచిగా అనిపించింది. మాకు కూడా తృప్తిగా అనిపించింది.
ఓకే. సో మీ ఊర్లో ఎవరైనా వాటర్ ప్లాంట్ కావాలంటే మీరు కూడా మాకు రికమెండ్ చేయండి.
చేస్తాం సార్, ఈజీగా చేస్తాం, దాని ఏముంది, ఈజీగా చేస్తాం.
మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అన్న. మీరు
ఆలోచించుకుంటూ ఉన్నాం సార్, మన దాన్ని బట్టి మీరే మొన్న చూడంగానే ఓకే చేసేసుకున్నాం, అసలు వెళ్దామని. మా వాళ్ళు ఇక్కడే ఉంటారు, దాన్ని బట్టి ఇది రావటం జరిగింది.
చాలా thanks అన్న.